అంగన్వాడీ కార్యకర్తలు ఆరు రోజులుగా తమ న్యాయమైన కోరికల సాధన కోసం నిరసనలు వ్యక్తం చేస్తుంటే సంబంధిత శాఖకు చెందిన మంత్రి ఉషశ్రీచరణ్ పట్టించుకోవడం లేదని అంగన్వాడీ కార్యకర్తలు వంటావార్పుతో నిరసన వ్యక్తం చేశారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖకు చెందిన ఐసీడీఎస్ ప్రాజెక్టులో పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు వడ్డీలకు అప్పులు చేసి సెంటర్లను నిర్వహిస్తూ చిన్నారుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నామని, చాలీ చాలని జీతాలతో విధులు నిర్వహిస్తున్నామని, తమ న్యాయమైన కోరికలను నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నట్లుగా అంగన్వాడీల సంఘం నాయకురాలు పాతక్క పేర్కొన్నారు. తహసీల్దార్ కార్యాలయం ముందు వంటావార్పు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. తమ గోడును పట్టించుకోకపోతే భవిష్యత్తులో తమ సత్తా చాటుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చిన అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
చెప్తావా? రెడీ.
దేశవ్యాప్తంగా ఈరోజు ఎనిమిదో రోజు నిరవధిక సమ్మె కొనసాగుతోంది. ఈ సందర్భంగా అనేక సార్లు ప్రభుత్వానికి మా సమస్యలు విన్నవించుకున్నాము, కానీ పట్టించుకునే నాదుడే లేదు, ప్రభుత్వం కానీ చలనం లేదు. ఈ కళ్యాణదుర్గంలో స్థానికంగా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఉన్నారు. అయినా ఆ మంత్రి గారు కానీ రిప్రజెంటేషన్ ఎన్నిసార్లు ఇచ్చినా కానీ నిమ్మకు నీరెట్టినట్టుగా మేము ఆడవాళ్ళే కాదనే దృష్టితో చూస్తాంది మేడం గారు. చాలా అన్యాయము. ఇలా చేస్తే మేము కానీ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మినీ వర్కర్లు ఊరుకుండే ప్రసక్తే లేదు. మేము కానీ మా అంగన్వాడీ సత్తా ఏంటో రేపు చూపిస్తామని తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఎన్నిసార్లు మొదలుపెట్టుకున్నా ఒక్కరుగా ఒక్కసారి కాకుండా ఒకసారి ప్రభుత్వం మాకు సానుకూలంగా వ్యవహరించలేదు. కా పోగా మమ్మల్ని నిర్బంధించి పోలీసులతోన సచివాలయం సిబ్బందితో అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టి ఈరోజు అంగన్వాడీ సెంటర్ నడిపే పొజిషన్లో ఉన్నారు. మేము ఇద్దరు, ఒక ఆయా ఒక టీచర్ చేసే పని వాళ్ళు ఎనిమిది మంది చేస్తున్నారు. ఆ ఎనిమిది మంది ఏం చేస్తున్నారు? ఉయ్యాల్లో కూర్చో పిల్లలకి తూకాలు వేసే ఉయ్యాల్లోన కూర్చొని బ్యాటు బాల్ ఆడుతున్నారు. వాళ్ళకి ఏమన్నా తెలివి ఉందా? పవిత్రమైన దేవాలయము, చిన్నపిల్లలకి పునాది అది. అంగన్వాడీ సెంటరు దేవాలయంతో సమానంగా చూసుకునే మేము ఈ పొద్దు ఆ సచివాలయం వాళ్ళు వచ్చి ఆటలు పాటలు ఆడుకుంటూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. నిన్న నిన్నటి రోజు కానీ ఆర్డీఓ మేడం గారికి వినతి పత్రం ఇచ్చాము. ఏమని? మా మీద మా అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టిన వాళ్ళకి మీద చర్య తీసుకోవాలి మేడం. మేము అనేక ఇబ్బందులు పడుతున్నాము, అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాము. జీతాలు లేవు, టీఏ బిల్లులు లేవు, కాయగూర బిల్లులు లేవు, సెంటర్ అద్దెలు లేవు. మేము అప్పులు చేసి బంగారు కుదువు పెట్టి వడ్డీలకు తెచ్చి సెంటర్ నడుపుతున్నాము. ఈ రోజు వాళ్ళు సచివాలయంలో బీగాలు పగలగొట్టి ఎక్కడో ఆ మిడ్ డే మీల్స్ వాళ్ళు వండిండే అన్నం తీసుకుపోయి పెట్టడం గొప్ప కాదు మేడం. వాళ్ళ ఇళ్ళని తెచ్చి వాళ్ళు అప్పులు మా మాదిరిగా అప్పులు చేసి తెచ్చి పెడితే అప్పుడు ఒప్పుకుంటాము. ఇదంతా సబమైన కాదు, కరెక్ట్ కాదు, మాకు న్యాయం చేయండి అని మేడం గారు కానీ వినతి పత్రము ఇచ్చాము. ఇంత ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రాకపోతే ఇంకా రానున్న కాలంలో తీవ్రంగా ఉద్రేకం కొనసాగిస్తామని సభాముఖంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. కళ్యాణదుర్గం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జి పాతమ్మ.
రెడీ చేసినాడు.
ఈరోజు కళ్యాణదుర్గం ఎంఆర్ఓ ఆఫీస్తో ఎనిమిదో రోజు సమ్మెలో భాగంగా వంతు వార్పు చేస్తున్నాము. ఇక్కడే ఉన్న కళ్యాణదుర్గం శిశు సంక్షేమ మంత్రి గారు పరామర్శించడానికి కానీ రాలేదు. కనీసము మీరు ఈ సమస్యలు ఏమని తెలుసుకున్నా కానీ ఆమె అన్ని గాలి లెక్కలేసి ఇంత అవుతుంది అంత అవుతుంది అని అంటాందే తప్ప మా గోడు మీ సమస్యలు ఏదో పరిష్కారం చేస్తాను, మీకు సపోర్ట్ ఉంటాననే మాట ఇంతవరకు రాలేదు. కాబట్టి నేను భిక్షాట కానీ ఆడినాము, అంతా భిక్షం ఎత్తుకున్నాము. ఈ స్టడీ ఇదే టీ సర్కిల్ వరకు భిక్షాటన చేశాము. ఎంఆర్ ఆఫీసులు కానీ ఇంకొకరు కానీ ఇంకా ఏ అధికారులు మా గురించి పట్టించుకోలేదు, మమ్మల్ని పరామర్శించడానికి రాలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. అందులో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర వంతు వార్పు చేసి అంగన్వాడీ టీచర్లు, మినీ వాళ్ళు, ఆయాలు అందరూ ఇక్కడే భోంచేస్తున్నాం.